Shravani garu, if you don't mind ఒక చిన్న అడ్వైస్. హ్యాపీనెస్ అన్నది మన చేతుల్లోనే ఉంటుంది. దుఃఖం ఎదుటి వాళ్ళ వల్ల వస్తుంది. మనం వాళ్ళకి అవకాశం ఇచ్చినంత కాలం మనల్ని ఏడిపిస్తూనే ఉంటారు. పడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు కాదన్నది పాత సామెత. మీరు పడినంత కాలం మిమ్మల్ని ఎప్పుడు తోస్తూనే ఉంటారు. ఒక్కసారి తిరగబడితే వాళ్ళు పడతారు. Got it?
Yeah.
ఏ ఇక్కడ ఇక్కడ ఇదే నా స్టాప్. Thank you Shravani garu.
Thanks నేనే మీకు చెప్పాలి.
బ్యాగ్ ఇచ్చినందుక?
కాదు, బ్రతకడానికి ధైర్యం ఇచ్చినందుకు.
నేను thanks చెప్పింది లిఫ్ట్ కోసం.
ఎనీవే 10 రూపీస్ మీకు కూడా సేవ్ అయ్యాయి కదా, I'm happy for that.
yeah.
అంబానీకి హాఫ్ రూపీ సేవ్ చేసినట్టుంది.
మీరుండేది ఇక్కడేనా?
ఇక్కడే ఆ స్టోర్స్ పైన బ్యాచులర్ రూమ్. హాయ్, నా roommate.
Oh okay then, bye.
Bye.
Dude, account close చేయడానికి ఓపెన్ చేసి వచ్చావేంటి?
నచ్చింద్రా. 20 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తూ మహారాణిలా ఫీల్ అయ్యే అమాయకత్వం, కదిలిస్తే గుక్క పెట్టేడ్చే ఆ పసితనం బాగా నచ్చింది.
మరి 90% శాలిని
అక్కడ కాన్ఫిడెన్స్, ఇక్కడ ఇన్నసెన్స్, రెండూ ప్యూరే కదా. ఇద్దరు నచ్చారు.
నేను చచ్చాను. డ్యూడ్, చిన్నప్పుడు అశోకుడు చెట్లు నాటించెను అంటే ఈజీయే కదా అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నాటుతుంటే తెలుస్తుందిరా, it's very tough yeah.
తొందరగా కానివ్వరా, సంధ్య వచ్చేలోపు వెళ్ళాలి.
బట్ డ్యూడ్, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందే నాటమంది, కానీ నువ్వు నా చేత ఎందుకు కాలనీ అంతా నాటించావు?
తను చిన్నప్పుడు నా కోసం చేసిన దానికి మాత్రమే చేయాలనిపించింది.
ఓహో,
ప్లస్ చేయకపోతే చంపేస్తుంది.
I'm a watchman yeah.
నువ్వు చెడ్డ పనులే చేస్తావు అనుకున్నాను, మంచి పనులు కూడా చేస్తావా?
యాక్చువల్లీ మొక్కలంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఆ రోజు కుక్కపిల్ల urgency, you know.
Sandhya.
Krishna.
I oh very famous.
Pappi తెలుసు.
మీరు నాకు సారీ చెప్పక్కర్లేదు ప్లీజ్.
నేనేం సారీ చెప్పట్లేదు.
Oh
ఇంకోసారి రిపీట్ చేస్తే నీ ఫోటో నా దగ్గర ఉంది, ఈనాడు నెంబర్ కూడా ఉంది, జాగ్రత్త.
ఓకే.
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
PhD,
ఆహా, దేని మీద?
Indian marriage.
చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా?
ఓకే పప్పి, నీకు చాలా అర్జెంట్ పని ఉంది.
ఆ టిఫిన్ కూడా చేద్దామండి. ఏ పని?
ఆ పని కరెక్ట్.
ఆ పని రోజ్ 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 రోజా పువ్వే.
By the way, మీకు మొక్కలన్నా జంతువులన్నా ఎందుకంత ఇష్టం?
అవి మనుషుల్లా మోసం చేయలేవు కాబట్టి.
అయితే నువ్వు లైఫ్లో కలిసిన వాళ్ళందరూ చీట్స్ అన్నమాట.
మేబీ.
ఏ అందరూ ఒకేలా ఉండరు కదా. Take me for example.
Yeah అందరూ నీ ఇలాగే ఉండరుగా.
ఔచ్. ఎనీవేస్, నీ బాయ్ ఫ్రెండ్స్ కూడా చూడడానికి మంచి వాళ్ళనే ఉన్నారు.
బుల్షిట్. బాయ్ ఫ్రెండ్సా?
ఆ షాపింగ్ కాంప్లెక్స్ లో బాడీ బిల్డర్స్.
వాళ్ళు నా friends.
Oh,
I don't believe in this boyfriend business. In fact నాకు ప్రేమ అంటే నమ్మకం లేదు.
any flashback?
దాని గురించి మాట్లాడకపోతే మంచిది.
వెరీ గుడ్. ఇలాంటి విషయాలు బయట మాట్లాడకూడదు. ఈ కాఫీ గురించి మాట్లాడొచ్చా?
ఎలా ఉంది?
Very bad.
Thanks.
హే
చిన్నప్పుడు నా క్లాస్మేట్ అర్జున్ నా లైఫ్లో ఓన్లీ ఫ్రెండ్. ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలీదు.
హే, సగమే ఉంది, మిగతా సగం
అది స్వీట్ మెమరీ అయితే ఇది బ్యాడ్ మెమరీ.
చెయ్యి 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 ఎవరిది? ఇతని గురించే నా మాట్లాడొద్దన్నది. ఓకే,
మళ్ళీ రాక్షస బేబీని గోడకిచ్చావేంట్రా?
టాప్ 3 రీజన్స్.
ఏంటి?
నంబర్ 1, సంధ్య రాక్షసి కాదు, అది ఈరోజు ప్రూవ్ అయింది. నంబర్ 2, సంధ్య నన్ను ఇంకా మర్చిపోలేదు. నంబర్ 3,
ఆ కృష్ణ, రేపు ఈవినింగ్ నువ్వు పార్క్ వస్తావా?
అయ్యో బాబోయ్, కాంపిటీషన్ చాలా టఫ్గా ఉందిరా.
ఫైనల్స్ ఒక్కరితోనే కదా, చూద్దాం.
చూసుకో.
Hello
Hi Shravani, Krishna here. ఏంటి మిమ్మల్ని ఫాలో అవుతున్నానని చూస్తున్నారా?
కృష్ణ గారు, ఇవాళ నాకు ఫైనల్ ఎగ్జామ్ ఉంది, నేను తర్వాత మాట్లాడతాను ప్లీజ్.
అందుకే ఫోన్ చేశాను, మిమ్మల్ని పర్సనల్గా కలిసి విష్ చేద్దామని.
నేను కాలేజ్కి వచ్చేసాను.
అయినా సరే నేనే మిమ్మల్ని ఆఖరిన విష్ చేస్తాను.
ఇంపాసిబుల్.
అచ్చా, బెట్, నేను విష్ చేయకుండా మీరు ఎగ్జామ్ రాయలేరు.
I'm so sorry mister Krishna, మీరు ఆల్రెడీ ఓడిపోయారు. ఎందుకంటే నేను ఎగ్జామ్ హాల్కి వచ్చేసాను. Okay bye.
నీ హాల్ టికెట్ ఏది?
Oh sorry ma'am.
Hall ticket ఏదమ్మా?
Ma'am
లేదా?
One second madam, one second, one second, చూస్తున్నాను, కనపడట్లేదు మ్యామ్.
హాల్ టికెట్ లేకుండా ఎగ్జామ్ రాయడం కుదరదు, తెలుసుగా?
ఇందులోనే పెట్టాను ma'am, please ma'am.
Go go.
ఎక్స్క్యూజ్ మీ, ఈ అమ్మాయి బి శ్రావణి ఆటోలో హాల్ టికెట్ మర్చిపోయింది. ఎగ్జామ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా?
అవ్వలేదు.
Thank God.
ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది?
నేను చెప్పాను కదా పర్సనల్గా కలిసి విష్ చేస్తానని. All the best.
కానీ
కాఫీ షాప్లో ఉంటాను, ఎగ్జామ్ బాగా రాయండి.
నువ్వెవరు?
Auto driver.
నువ్వు ఆటో డ్రైవర్లా లేవే.
మీరు కూడా ప్రొఫెసర్లా లేరు కదా ma'am. Bye.
Show keep white.
మీరు నా బ్యాగ్లోంచి హాల్ టికెట్ ఎందుకు కొట్టేశారు?
నన్ను మీరు అనటం మానేస్తే చెప్తాను.
ఒరే, నువ్వు నా హాల్ టికెట్ ఎందుకు కొట్టేశావురా?
Much better. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా? సరే నిజమే చెప్తాను. శ్రావణి, నీతో మళ్ళీ కలవాలంటే కారణం కావాలి కదా.
దానికి దొంగతనం ఎందుకు? అడిగితే నేనే కలిసేదాన్ని కదా.
నిజంగా? ఫ్యాంటాస్టిక్. అయితే 1 minute. Clip, pen, jhumkis ఇవన్నీ కూడా తీసుకో ప్లీజ్. టాపిక్ చేంజ్ చేయొద్దు. బెట్ నేనే గెలిచాను. ట్రీట్ ఎక్కడ?
నా దగ్గర డబ్బులు లేవు.
డబ్బు నేనేస్తే ప్రాబ్లమా?
నేను డాక్టర్ అయ్యాక తిరిగిస్తే నీకేమైనా ప్రాబ్లమా?
No problem, deal. కానీ ఈరోజు ఎగ్జామ్ పాస్ అవుతావా?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
టాయ్ జాగర్స్ పార్క్కి వచ్చావు, హ్యాండ్సమ్ గా కూడా ఉన్నావు. టింగ్. సంధ్య, హాయ్.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను, రా రా
ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. By the way you know Sandhya, ఈ సాయంత్రం మన ఎదురు ఎలా, you know, I love.
రా. Hi guys and girls, he is Krishna, PhD student, one of us.
Oh no,
వీళ్ళంతా యూనివర్సిటీ స్టూడెంట్స్, వీళ్ళంతా Green Peace organisation members.
hello
Come come everybody, come on, let's move, make it fast.
brother, ఇక్కడేం జరుగుతుంది?
ధర్నా.
ధర్నానా?
My dear friends, park లో ఈ బార్ కడుతున్నారు. తర్వాత పిల్లలంతా ఎక్కడ ఆడతారు, ముసలి వాళ్ళంతా ఎక్కడ వాకింగ్ చేస్తారు? అదే కాకుండా దీన్ని యూనివర్సిటీకి 5 కిలోమీటర్ల దూరంలో కడుతున్నారు. ఇది రూల్స్ కి వ్యతిరేకం. ఇది మనందరి ప్రాబ్లం. అందుకే మనమంతా కలిసి దీన్ని ఆపాలి.
ఏమ్రా బాయ్, గా పోరిసాని ఎక్కువ మాట్లాడుతుంది.
సంధ్య, 6:30 పార్క్ ఎందుకే పిలిచావా?
అవును,
ఇంకలాబ్ జిందాబాద్. విప్లవం వర్ధిల్లాలి. కమాన్. ఏ
విప్లవం.
పాకిస్తాన్ హాయ్ George Bush.
Krishna, నేను చెప్తాను, నువ్వు ఫాలో చెయ్యి. బార్ కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus.
Bar కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus. Bar కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus. No liquor in the campus. Bar కట్టడం కూల్
చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus.
ఎవరిది?
Come on Krishna, go.
Where?
Cool చేయి.
కూల్ చేయాలా? వన్ సెకండ్, ఒక సూపర్ ఐడియా ఉంది. నాకు ఒక లాయర్ తెలుసు, కామ్నా జేట్మలాని, సారీ రామ్ జేట్మలాని. ఆయన దగ్గరికి వెళ్ళి హైకోర్టులో రిట్ వేద్దాం, స్టే ఆర్డర్ తీసుకొద్దాం, గెలుద్దాం.
కృష్ణ కృష్ణ, నీ ఎమోషన్స్ ని అర్థం చేసుకోగలను, కానీ మన స్టూడెంట్స్ మన పవర్ ఏంటో చూపించాలి.
But why?
నీకు భయంగా ఉంటే చెప్పు, నేను చేస్తాను.
భయమా?
కూల్ చేయాలి, కూల్ చేయాలి, కూల్ చేయాలి, కూల్ చేయాలి.
తిరుపతి వెళ్ళావా?
చిన్నప్పుడు వెళ్ళాను సార్.
గుండు చేయించుకున్నావా?
ఫ్రెండ్కి చేయించాను సార్.
ఆ? దర్శనం అయిందా?
సరిగా అవలేదు సార్.
నే చేపిస్తా పద.
పప్పి పప్పి.
కృష్ణ, నేనేదో అనుకున్నాను కానీ నీకు ధైర్యం చాలా ఎక్కువ.
చిన్నప్పటి నుంచి అంతే.
అవును, ఏంటి కుంటున్నావు?
లెగ్ బెనికింది సార్.
పాపం, మొహం ఏంటి ఇలా కమిలిపోయింది?
లోపల దోమలు ఎక్కువ ఉన్నాయి, మెయింటెనెన్స్ చాలా bad. Hey, take it easy, brother. Brother, please, please. Hey, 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 come on, man. Hey, hey, hey.
నువ్వు చేసిన దానికి స్టేట్ లోని స్టూడెంట్ యూనియన్స్ అన్ని రియాక్ట్ అయ్యాయి. చాలా పెద్ద ఇష్యూ అయింది.
అందుకే బార్ పర్మిషన్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసిందయ్యా.
తెలుసు సార్, అందుకే అంత రిస్క్ చేశాను.
డెఫినెట్ గా ఈ విక్టరీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి.
Okay.
Mister Krishna, science square.
Daddy.
Okay okay.
Krishna, the party was really great. ఆ రోజు నువ్వు అంత రిస్క్ తీసుకున్నావు కాబట్టి మనం అనుకునేది జరిగింది. I'm really very very happy about the bar. ఏంటి ఆలోచిస్తున్నావు?
ఆ ఫోటో.
ఆ చిరిగిపోయిన ఫోటో గురించి మాత్రం అడగొద్దు.
I'm sorry, నీ ఫీలింగ్స్ హర్ట్ చేశాను. కానీ ఆ మిగిలిన సగంలో అబ్బాయి ఎవరు?
కృష్ణ, నేను అప్పుడే చెప్పాను ఆ విషయం గురించి మాట్లాడొద్దని.
I understand. ఫుల్గా చెప్పక్కర్లేదు, కొంచెం చెప్తే మిగిలింది నేనే అర్థం చేసుకుంటాను. I'm very smart. నీ బాయ్ ఫ్రెండ్ పేరేంటి?
ఇనఫ్, ఇక్కడి నుంచి వెళ్ళు.
But why?
Just go, ఇక్కడి నుంచి వెళ్ళు. Get lost.
అంత సీన్ ఎందుకు? I don't basically I really.
గీడ్నే ఉందిరా బాయ్. నమస్తే మేడం.
సలాం మేడం, సలాం. దొరసానికి ఈ టైంలో ఏడికిపోతుందో.
నమస్తే మేడం.
సలాం మేడం.
ఎవరు మీరు?
Student, student.
నువ్వు లీడరే కదా, మా డిమాండ్స్ నువ్వే తీర్చాలా.
ఏం కావాలి మీకు?
Bar madam, bar.
ఓ, ఆ పార్క్లో బార్ కడుతోంది మీరేనా?
అవు.
చూడండి, ఆ పార్క్లో బార్ కడితే అందరికీ ఇబ్బందే, మీకు కూడా. మీ తల్లిదండ్రులు ఎక్కడ వాకింగ్ చేస్తారు? మీ పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు?
మేడం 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 మేడం, నాకు అసలే పిల్లలు లేరు మేడం, జర కోఆపరేట్ చేయరా. అదే.
ప్లీజ్ మేడం ప్లీజ్, జర కోఆపరేట్ చేయమలా.
అన్న మంచిగా చూసుకుంటాడు. ఏనా?
ఏ మజాక్ చేయకరా బాయ్.
కృష్ణ.
ఏ కృష్ణ
ముకుందా.
మురారి.
రారా నువ్వు రారా, రా కూసో.
అరే చోటువా బయట యార్.
అబే అవులే, నువ్వే కదరా గోడ వల కొట్టింది.
యా,
ఏమ్రా నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావురా?
రేయ్, నకరాలు చేస్తున్నావా? నీ సంగతి తర్వాత చూస్తా.
రేపు.
ఏ బిడ్డ, జోకులేస్తావని కామెడీ లెక్క అనుకుంటున్నావేమో, సీరియస్ గా చెప్తున్నా, కంప్లైంట్ విత్డ్రా చేసుకోలేదనుకో.
Sandhya, I think it's a gun.
తమ్మే, ఇది నువ్వు సినిమాలో చూసే గన్ కాదు, రియల్ గన్. పట్టుకుంటే ఉచ్చబడుతుంది, చూస్తావా? తీసుకో.
Inky pinky ponky, ఇలాగే కదా సార్?
అన్న మన గన్నేమైందన్నా?
ఏ ఇది మీగానే గుర్తుపట్టలేదా? జేమ్స్ టూ మ్యాజిక్ ఆబ్రకడాబ్రా గిలి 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 చూ.
అన్నా అన్నా, నా కళ్ళు చక్కెర తిరుగుతున్నాయే.
ఇదే కదా నైస్ గన్. సారీ మర్చిపోయాను. బుల్లెట్ గన్ కొండం మాత్రమే కాదు, వాడటం కూడా తెలియాలి. అచ్చా బచ్చా అయినా జా. ఇంకొకసారి మా లీడర్ జోలికి వస్తే ఈ బుల్లెట్ మీ నోట్లోంచి వెళ్ళిపోతుంది. Okay, bye bye.
నడుండ్రా, ఉరుకుండ్రా.